ఒక ప్రేయర్ఫుల్ యాటిట్యూడ్ మనకు అవసరం ప్రియులారా. ఏలియా ఏం చేస్తూ ఉన్నాడు? అహాబును ప్రకటించిన, అహాబుతో వర్షం పడబోతా ఉంది అని ప్రకటించిన తర్వాత ఏం చేస్తా ఉన్నాడు? తిరిగి కర్మేల్ పర్వతంకి వెళ్ళి మోకాళ్ళ మధ్యలో తన తలను, తన ముఖాన్ని పెట్టుకొని దేవుని వైపు చూడటం ప్రారంభించాడు. He has declared the word, but now he is back to his prayer closet. ప్రార్థనా గదిలోనికి పర్వతం మీదకి ఎక్కి ముఖమును తన మోకాళ్ళ మధ్యలో పెట్టుకొని ప్రార్థించడం ప్రారంభించాడు. ప్రియులారా, మన జీవితంలో మనం చేయాల్సింది అదే. దేవుని నుంచి మనకు వచ్చిన మాటను మనము ప్రార్థనతో తడపాలి. ఆమేన్. ప్రార్థనతో ముంచెత్తాలి ప్రియులరా. ఎంతకైనా ప్రార్థించాలి. దేవా, ఈ వాగ్దానాన్ని నాకు ఇచ్చావు, ఈ వాగ్దానాన్ని నెరవేర్చడానికి ప్రియులరా, మీ ప్రభువ నువ్వు జరిగించు, నీ మాట నెరవేర్చు. ఒక మంచి మాట నేను మీకు చూపిస్తాను ప్రియులరా. 103వ కీర్తన 20వ వచనం, యెహోవా దూతలారా అనే మాటను సంబోధిస్తూ ఉన్నాడు. మన కొరకు దేవుడు ఇచ్చినటువంటి పరిచర్య చేసే దూతలు మన కొరకు ఏ విధంగా సహాయం చేస్తారనే మాటని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. వారు దేనికి లోబడతారు, దేన్ని నెరవేరుస్తారంటే అంటూ ఉన్నారు, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు వారలారా. The angels fulfill the word of God. They will not fulfill anybody's opinion, anybody's feeling. నాకు ఇలా అనిపిస్తూ ఉంది, ఇలా ఆలోచిస్తున్నాను, ఇది జరిగితే బాగుండు, అలా ఇలాంటివన్నీ పట్టుకోరు. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుని మాటను తీసుకొని, ఎప్పుడైతే నువ్వు ప్రార్థన ద్వారా, విశ్వాసము ద్వారా మాటను ప్రకటిస్తావో, that's when the ministerial angels take the word of God and manifest the word of God. మన జీవితంలో ఆ యొక్క మాట నెరవేర్చడానికి పరిచర్య చేసే దూతలు మన దగ్గర ఉన్నారు ప్రియులారా. అందుచేతనే మనము దేవుని యొక్క వాక్యము మన నోటిలో, మన హృదయంలో ఉండాలి. ప్రార్థన ద్వారా ఆ మాటలు మనం పలకాలి. విశ్వాసంతో మనం పలుకుతూ ఉండాలి. కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట దేవుని గురించిన మాట వలన కలుగును. ఈ మాట నీ జీవితంలో పదే పదే నింపుకునే కొలది నువ్వు విశ్వాసంలో బలపడతావు. You will become a faith giant. ఒక విశ్వాసపు గొప్ప వ్యక్తిగా నువ్వు మారిపోతావు. నీ జీవితంలో ప్రార్థన ద్వారా, వాక్యం చదువుట ద్వారా, నిన్ను నీవు నింపుకొనుట ద్వారా నీవు ఇక ఓడిపోయేదానికి చాలా దూరంగా ఉంటూ నిత్యము గెలుస్తూ దేవునికి ఇష్టమైన బిడ్డగా జీవిస్తావని నేను గుర్తు చేస్తున్నాను.